Sri Varahi Anugraha Peetam, Gajula Ramaram, Shirdi hills. 27వ తారీఖు ఏప్రిల్ ఆదివారం అమావాస్య రోజున ఉదయం 8 గంటలకు శ్రీ పంచముఖి వారాహి అమ్మవారికి పంచబలి నిర్వహించబడుతోంది. అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన ఈ బలిని నిర్వహించడం వలన పితృదోషాలు, పితృశాపాలు, సర్పదోషాలు, రుణబాధలు, శత్రుబాధలు, దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు, అలాగే మొండి సమస్యల నుండి పరిష్కారం లభిస్తుంది. నరఘోష, నరపీడ, నరదిష్టి, సర్పదోషాలు కూడా తొలగిపోతాయి. శత్రుబాధలు, రుణబాధల నుండి విముక్తి కలిగి లక్ష్మీ కటాక్ష సిద్ధి, గృహయోగ సిద్ధి కూడా కలుగుతుంది. అలాగే వృత్తి, వ్యాపార, ఉద్యోగ, విద్యాభివృద్ధి కూడా కలుగుతుంది.